ఇల్లు, మా నిధులు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై రామన్న, జై రామన్న. మరికొద్ది సేపట్లో తెలంగాణ రాష్ట్ర యువ నాయకుడు, ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ రామన్న మరికొద్ది సేపట్లో రైతులకు మద్దతుగా వేదిక వద్దకు రాబోతున్నాడు. కాబట్టి అందరూ సంయమనం పాటించి కూర్చోవాల్సిందిగా కోరుకుంటూ, దయచేసి స్టేజ్ మీదకి ఎవరు కూడా రావద్దన్నా, మీరందరూ కొద్దిగా వెనక్కి జరగండి ప్లీజ్, ప్లీజ్ కొద్దిగా వెనక్కి జరగండి అన్న ప్లీజ్. అన్న అన్న వచ్చిన తర్వాత నిలబడే మాట్లాడతాడు, మీరేమి ఇబ్బంది పడొద్దు. అప్పుడు ప్లేస్ చూసుకొని నిలబడండి, లేచి నిలబడి వెనకకు ఉండడం కరెక్ట్.
రామన్న వస్తుంది కాబట్టి అందరూ లేచి నిలబడి welcome చెప్పని చెప్పు. లేచినప్పుడు పక్క జరపడం అయిపోయి.
ఎస్, రామన్న రాగానే అందరు లేచి నిలబడాలి, అందరూ కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు అందరూ కూర్చోవాలి ప్లీజ్. చప్పట్లు కొట్టాలి
పేదల గడపల్లో పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవే ktr అన్నా.
అందరూ, గట్టిగా చప్పట్లు కొట్టి రామన్నకు స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు తెలంగాణ రైతన్నకు అండగా ఇచ్చిన హామీలను అమలు చేయనందుకు కాంగ్రెస్ పార్టీ మెడలు వంచడానికి kodangal గడ్డ నుండి ఈరోజు రైతులకు మద్దతుగా వస్తున్నటువంటి రామన్నకు గట్టిగా చప్పట్లు.
ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై ఆపద తీర్చే అండై నిలిచే ధైర్యం నువ్వన్నా. ఉన్నది వెలుగా పెద్ద కొడుకా నువ్వు సమత మమతల పిలుపా సాగే ఉద్యమకేకా వేదన తీర్చిన వెలుగే నీవన్నా. అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా.
అన్నా రామన్నా, భవితకు బలమన్నా, అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా. అందరూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. జై తెలంగాణ. మా భూములు అంటే మాకే మా భూములు, మా భూములు, మా భూములు. రేవంత్ రెడ్డి అంటే డౌన్ డౌన్ అనాలి. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. kodangal అడ్డారంటే బీఆర్ఎస్ అడ్డా అనాలి.
మా నీవై మా శ్వాస నీవై వెంట ఉంటావు, మా గోస తీర్చావు, పిట్ట పిలుపుగా నేనుంటావు.
kodangal అంటారు. చేతులెత్తాలందరూ గట్టిగా. మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు.
కష్టాలు తీర్చే ఆలోచనే నీవు, కన్నీళ్లు తుడిచే
జై తెలంగాణ, జై కేసీఆర్, జై రామన్న.
ఏ తరములు మరవని చలువా, ఈ తరముకు వేస్తివి తోవా, ఏ నాయకుడుండడు నీలా, నీ చూపులు మాకే నీడా.
అన్న దయచేసి అన్న అన్న వెనక్కి వెళ్ళాలి అందరు, దయచేసి వెనక్కి వెనక్కి పోండి అన్న, వెనక్కి పోండి, వెనక్కి పోండి అన్న, వెనక్కి పోండి.
ఏ జన్మల బంధమ ktr అన్నా.
రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా.
వెనక్కి వెనక్కి అన్న కొద్దిగా వెనక్కి పోండి
స్టేజ్ మీదకి వెళ్ళి కొద్దిగా అందరు సైడ్ సైడ్ జరగండి.
అన్న, దయచేసి స్టేజ్ మీద వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి, ప్లీజ్ వెనక్కి జరగాలన్న. పెద్ద మనిషి కొద్దిగా వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెనక్కి జరగాలి ప్లీజ్. అన్న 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 దయచేసి వెనక్కి వెళ్ళాలి. రామన్న స్టేజ్ మీదకి రాబోతున్నాడు. స్టేజ్ కెపాసిటీ చాలా చిన్నది, వెనక్కి వెళ్ళాలి
భయ్యా. స్టేజ్ కెపాసిటీకి మించిన జనాలు పైన ఉన్నారు, దయచేసి స్టేజ్ మీద నుంచి చాలా మంది కిందికి దిగాలి. సందీప్ భయ్యా, స్టేజ్ కెపాసిటీకి మించిన జనాలు ఉన్నారు, స్టేజ్ పైన కిందికి దిగాలి.
అన్న, వెనక్కి వెళ్ళండి కొద్దిగా ప్లీజ్, వెనక్కి వెళ్ళండి కొద్దిగా, వెనక్కి వెళ్ళాలి
భయ్యా. స్టేజ్ మీద స్టేజ్ కెపాసిటీ ఇచ్చిన జనాలు ఉన్నారు, దిగాలి కిందికి.
అన్న, దయచేసి సైడ్ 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 కొద్దిగా వెనక్కి ఉండండి అన్న, వెనక్కి ఉండండి, వెనక్కి ఉండండి, వెనక్కి ఉండాలి ప్లీజ్, వెనక్కి ఉండాలి.
మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల గెలిచి రావాలే మనసు గల్ల సర్కారు.
అందరు గట్టిగా చేతులెత్తి గట్టిగా మా భూములు,
పనిచేస్తుందా
మానవతకు మారు పేరు కేసీఆర్
బాబు? మ్యూజిక్
గట్టిగా చేతులు ఎత్తాలి,
సారు,
బంద్ చేయండి
మా భూములు.
మల్ల గెలిచి రావాలే మనసు గల్ల సర్కారు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై రామన్న, జై రామన్న.
పసిపిల్లల నుండి పండు ముసలోళ్ళ దాకా, పసిపిల్లల నుండి పండు ముసలోళ్ళ దాకా అందరినీ ఆదరించే ఇంటి పెద్ద తీరు.
అన్న అందరు వెనక్కి వెళ్ళాలి ప్లీజ్ అన్న, వెనక్కి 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 వెనక్కి.
మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల గెలిచి రావాలే మనసు గల్ల సర్కారు. బిక్కు బిక్కుమని బతికిన బీడీ కార్మికులకు దిక్కుతో.
హలో బాబు, మ్యూజిక్ వచ్చే బంద్ చేయండి. ఏదైతే డీసీఎంల మీద మ్యూజిక్ పెట్టిరో అన్ని కూడా బంద్ చేయాలా. ఆ మూలల డీసీఎం మ్యూజిక్ బంద్ చేయండి దయచేసి. ఇక్కడికి వెళ్ళి వస్తున్నటువంటి డీసీఎం మీద ఉన్న డీజే కూడా బంద్ చేయాలా.
అటు పోతలే, అటు పోతా, అటు పోతా, అటు పోతలే బాబు.
రైట్, వేదిక మీద ఆహ్వానించబోతున్న ముఖ్య అతిథులు అందరూ కూడా ముందు వరుసలో కూర్చోవాలా. రామన్ వచ్చిన అందరు చప్పట్లతో ఒకసారి స్వాగతం పలకండి.
జై తెలంగాణ. అందరూ ఒకసారి గట్టిగా చేతులన్నీ పైకెత్తి ఈ రోజు రైతులకు మద్దతుగా విచ్చేస్తున్న రామన్నకు గట్టిగా చప్పట్లు.
జై తెలంగాణ. ఏయ్ ఏయ్
జై రామన్న, జై కేసీఆర్, జై కేసీఆర్.
అవి
అందరూ ఒక్కసారి మా భూములు.
ఏయ్ టెన్షన్ కా.
మా భూములు, జై తెలంగాణ, జై రామన్న.